హాయ్ అండి. ఈ మధ్య వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు ఏంటండి అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. నాకైతే టైం కుదరలేదు. ఇంకా మేమైతే తిరుపతికి వెళ్ళామన్నమాట ఈ సమ్మర్లో. సమ్మర్ అంటే హాలిడేస్ అయిపోతున్నాయి, ఇంకా బాబుకి ఎక్కడికన్నా తీసుకెళ్దామని చెప్పి తిరుపతికి ప్లాన్ చేసాము. ఇంకా మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా ఆ రోజు నైటు తత్కాల్లో బుక్ చేసుకున్నాం అనమాట టికెట్స్. ఎందుకంటే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా అలిపిరి మెట్ల నుంచి వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అలిపిరి మెట్ల నుంచి కొండపైకి వచ్చిన తర్వాత 50 రూపీస్లో మనకి మంచి రూమ్ అయితే దొరికిందనమాట. ఇంకా రూమ్ లోపల కూడా వీడియో తీశాను, కానీ ఆ వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది. స్వామివారి దర్శనం చేసుకున్నాక ఇంకా ఆ రోజు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మరుసటి రోజున జపాలి హనుమాన్కి వచ్చాము. ఇది కూడా మనకి కొండ పైనే ఉంటుందన్నమాట. కొండ పైనుండి ఎక్కి మళ్ళీ కిందకి దిగాలి. అంటే కొండ ఇటు పక్క నుండి అటు పక్కకి నడుచుకుంటూ బై స్టెప్స్ ఉంటాయి. సో ఇటు పక్క నుండి అటు పక్కకి నడుచుకుంటూ వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలి స్వామివారిని. కానీ తిరుపతి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్లేస్ విజిట్ చేయండి, చాలా చాలా అంటే బాగుంది. ఇంకా అక్కడ నుండి డైరెక్ట్గా బయలుదేరి కపిల తీర్థం దగ్గర ఆగాము. ఇంకా అక్కడ చూసుకొని తర్వాత తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ గుడి కూడా మనకి కొండపైనే ఉంటుంది. ఇది చాలా పెద్ద గుడి. నెక్స్ట్ ఇక్కడ అయితే నాకు చాలా డిఫరెంట్గా ప్రసాదాలు చాలా డిఫరెంట్గా అనిపించినాయి. ఎందుకంటే మనకి రెగ్యులర్గా పులిహోర, లడ్డు, దద్దోజనం ఇలాంటివి కాకుండా అరిసె, చక్రాలు అట్లా డిఫరెంట్గా పెట్టారనమాట. ఇంకా అక్కడ చూసుకొని వెంటనే మేము కంచి కామాక్షి అమ్మవారి గుడికి అయితే బయలుదేరిపోయాము. సో కాంచీపురం అయితే వచ్చాము. కాంచీపురం వచ్చి ఫస్ట్ మేము అమ్మవారిని దర్శించేసుకున్నాము. బైలక్ పౌర్ణమి రోజునే మాకు దర్శనం అందింది. ఇదంతా కూడా నైట్ వ్యూ అనమాట అమ్మవారి గుడి. అలాగే మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా సెకండ్ డే అంటే పౌర్ణమి తర్వాత రోజు కూడా మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే మేము నైట్ అయిపోయింది కాబట్టి వెళ్ళేసరికి మాకు వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని రూమ్ తీసేసుకున్నాము. కాంచీపురంలో రూమ్ తీసేసుకొని రూమ్లో ఇంకా స్టే చేసేసాము. మార్నింగ్ మళ్ళీ లేవగానే అన్నీ విజిట్ చేసుకొని టైం ఉంటే అమ్మవారి గుడికి మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. ఇంకెందుకో తెలీదు, రెండో రోజు కూడా మాకు అమ్మవారి దర్శనం అందింది. ఇంకా మధ్యలో మేము ఇవన్నీ విజిట్ చేసామన్నమాట. శివకంచి, అలాగే ఇంకా కొన్ని ఊర్లు ఉన్నాయి కదా కాంచీపురంలో, అవి మొత్తం విజిట్ చేసాము. చూడండి వన్ బై వన్ అన్నీ చూపిస్తాను. ఇంకా శివకంచిలో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా శివయ్య అయితే శివయ్యని మనకి పక్కన పెట్టారనమాట. అంటే ఒక ప్లేస్లో పెట్టారు పక్కన, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి. సో ఇంకా పక్కన దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడ నుండి కచ్చపేశ్వర ఆలయం, చిత్రగుప్తుని ఆలయం, వైకుంఠ పెరుమాళ్ళు, శంకరమఠం, పాండవదూత పెరుమాళ్ళు, బంగారు బండ్ల ఆలయం, విష్ణు కంచి ఉంది కదా అది బంగారు బండ్ల ఆలయం అనమాట. ఇవన్నీ కూడా వన్ డేలో విజిట్ చేసుకుంటూ వచ్చేసాము. ఇవన్నీ కూడా ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట.
ఇంకా ఆ డే మొత్తంలో కాంచీపురంలో ఉన్న టెంపుల్స్ అన్నీ కవర్ చేసేసి నెక్స్ట్ ఈవినింగ్ నైట్ కల్లా మేము చెన్నై వచ్చేసాము. చెన్నై అంటే ఇది డైరెక్ట్గా చెన్నైకి కాదు, చెన్నైకి నియర్లీ ఉంటుంది వండలూరు. సో వండలూరు దగ్గర అయితే స్టే చేసాము. ఎందుకంటే మనకి మెరీనా బీచ్ కానీ అలాగే ఇంటర్నేషనల్ జూ పార్క్ ఏదైతే ఉందో అది కూడా మనకి వండలూరుకి దగ్గరగా ఉంటుందని అక్కడ వండలూరు దగ్గరే స్టే చేసామన్నమాట రూమ్ తీసుకొని. బై లక్ మనకి రూమ్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరికినాయి. ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం టెన్షన్ పడ్డాము, కానీ బెటర్గానే దొరికినాయి.
ఈ ఇంటర్నేషనల్
International zoo park full video కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరన్నా చూడాలనుకుంటే చూడొచ్చు. అండ్ ఫైనల్లీ మెరీనా బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నార్మల్గా మేమైతే ఎప్పుడు చూడలేదు మెరీనా బీచ్, కానీ నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత రీచ్ అయితే అనిపించలేదు, బట్ బాగుంది.
ఫైనల్గా బీచ్ ఎంజాయ్ చేసిన తర్వాత చెన్నై రైల్వే స్టేషన్కి వచ్చి మా ఊరే ట్రైన్ అయితే ఎక్కేసాము ఈవినింగ్ 5 కల్లా. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను.